ఒక్క నిమిషం ఆగు, ఇది నీకోసమే. ఇప్పుడు స్క్రోల్ చేయడం స్టార్ట్ చేస్తే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అయిపోతాయి ఇలా కాదు కదా. కానీ దానివల్ల మాత్రం నీ జీవితం స్క్రోల్ అయిపోతుంది. Don't scroll, it is never ending process. నీ ఫోన్ బ్యాటరీ అయిపోతుంది, కానీ నువ్వు స్పెండ్ చేసిన టైం మాత్రం నీకు తిరిగి మళ్ళీ రాదు. సో మన యాక్చువల్గా మన యూత్ ఏంటంటే చాలా స్కిల్డ్ ఉన్నారు, మంచి పవర్ఫుల్ నాలెడ్జ్ అది అన్నీ ఉన్నాయి. కానీ మన ఎనర్జీ అంతా ఎక్కడ ఖర్చు అవుతుంది తెలుసా? సోషల్ మీడియాలో, అనవసరమైన డిబేట్స్లో, ఎవరు తప్పు ఎవరు కరెక్ట్ అనే వాదనలు చేసే చేయడంలో ఖర్చు అయిపోతుంది. సో ఒక ప్రశ్న వేసుకో, ఈ డిబేట్ వల్ల నా జీవితం మారుతుందా? ఈ రీల్ చూసిన తర్వాత నేనేమన్నా బెటర్ అవుతున్నానా? లేదని నీకు ఆన్సర్ వస్తే ఇమ్మీడియట్గా స్టాప్ it. So యాక్చువల్గా సోషల్ మీడియా శత్రువా మిత్రుడా? సోషల్ మీడియా చెడు కాదు, దాన్ని వాడే విధానమే ప్రమాదం. నీకు జ్ఞానం ఇచ్చే కంటెంట్ చూడు, నీ స్కిల్ను పెంచే వీడియోలు చూడు, నీ డ్రీమ్ను దగ్గర చేసే వాళ్ళ మాటలు విను. Trolling, hatred, political fan wars, రాత్రంతా స్క్రోల్ చేయడం, ఇవన్నీ నీ ఎనర్జీని డ్రైన్ చేసేస్తాయి. సో యూత్కి ఒక నిజం చెప్పాలంటే నిన్నెవ్వడు రక్షించలేడు. నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. నీ వయసులో ఏం చేయొచ్చు తెలుసా? మంచిగా చదువుకోవచ్చు, స్కిల్ నేర్చుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, డిసిప్లిన్ పెంచుకోవచ్చు. కానీ నువ్వేం చేస్తున్నావు? Don't scroll, it is never ending. Unnecessary debates గురించి ఒక మాట గుర్తుపెట్టుకో. అనవసరమైన వాదనల్లో నువ్వు గెలిచినా కానీ లైఫ్లో ఓడిపోతే మాత్రం ఉపయోగం లేదు. నీ సైలెన్స్ నీ పవర్, నీ ఫోకస్ నీ ఆయుధం. ఈ రోజు నుంచి ఇట్లా చెయ్యి. ఉదయం ఫోన్ చేసే ముందు నీ గోల్ను ఒకసారి గుర్తుకు తెచ్చుకో. రోజు కనీసం ఒక గంట, గంట అంటే గంట సరిపోతుంది, నీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం మీద పెట్టుకో. సోషల్ మీడియాను ఉపయోగించు, కానీ అది నిన్ను వాడుకోవద్దు. నిన్నటికన్నా నువ్వు ఈరోజు బెటర్ అయినావా లేదా అనేది ఆలోచించుకో. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఇదే. ఈ వీడియో అయిపోయాక స్క్రోల్ చేయడం పక్కన పెట్టేసి చిన్న స్టెప్ తీసుకో. నీ డ్రీమ్ గురించి పనిచేయడం స్టార్ట్ చేయి. Don't scroll, it is never ending. నీ జీవితం మాత్రం లిమిటెడ్, ఇది గుర్తుంచుకో. ఇప్పుడే లేస్తే లీడర్ అవుతావు, లేదంటే కంటిన్యూ చేస్తే అది నీ ఇష్టం. ఈ వీడియో నిన్ను మార్చకపోయినా నీ నిర్ణయం మాత్రం నేను ఖచ్చితంగా మార్చాలి. Are you ready? లేదంటే మళ్ళీ స్క్రోల్ చేస్తావా? Subscribe to my channel for more interesting videos. Thank you. Please share with your friends who scrolls every single day.